రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి సభను ఈ నెల ఆరున నిర్వహిస్తున్నట్లు సావిత్రిబాయి పూలే మహిళా సేవా సంఘం వ్యవస్థాపకురాలు డాక్టర్ మూకిరి సుధా వెల్లడించారు. బ్రాడీపేటలో గురువారం సభకు సంబంధించిన ఆహ్వాన పత్రికను ఆమె ఆవిష్కరించారు. ఉదయం పదకొండు గంటల నుంచి లాడ్జ్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద ఈ కార్యక్రమం జరుగుతుందని చెప్పారు. ప్రజలు, దళిత, బహుజన ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున పాల్గొనాలని సుధా పిలుపునిచ్చారు.
ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ సెంటర్ లాడ్జ్ సెంటర్ నందు బహిరంగ సభ జరగబ జరపబడును. ఆరవ తారీఖున ఉదయం పది పదకొండు గంటలకు బహిరంగ ర్యాలీ జరుగు జరపబడును. అందరూ రాజకీయ మేధావులు, ప్రజా సంఘాలు, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ సభకు వచ్చి అంబేద్కర్ గారికి నివాళులు అర్పించి అందరూ కూడా ఈ సభని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను. అంబేద్కర్ ఆలోచనలు అంటే క్రియాపూర్వకంగా జరగాలి అనేది నా ఉద్దేశం. ఆలోచన విధానాలన్నీ కూడా క్రియ క్రియా అంటే కార్యాచరణ కార్యాచరణ జరగాలనేది నా కోరిక.